Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన భావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం పదహారు. వాళ్ళనుకుంత ఈజీగా నిన్ను మర్చిపోగలనా? నీ స్థానాన్ని మరొకరికి ఇవ్వగలనా? ఇప్పుడైతే ఇవ్వలేను. బహుశా ఎప్పటికీ కూడా ఇవ్వలేనేమో అని ఆ ఫోటోలో ఉన్న దేవయాన్ని చూసి కన్నీరు కార్చాడు రఘుపతి. జాను శార్దు వాళ్ళ ఇంటికి వచ్చిందన్న మాటే కానీ ఆ అమ్మాయి మనసంతా తన తల్లి చుట్టే తిరుగుతోంది. అమ్మమ్మ, అమ్మ దేవుని దగ్గరికి వెళ్ళిందని చెప్తున్నావు కదా, మరి మళ్ళీ నా దగ్గరికి ఎప్పుడు వస్తుంది? అడుగుతూ తన తల్లి గుర్తుకు వచ్చినప్పుడల్లా ఏడుస్తూ ఉంది. కూతురు పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆమెకు మనవరాల్ని ఎలా ఓదార్చాలో తెలియక జానుని గుండెలకు హత్తుకొని ఆ పాపతో పాటుగా ఆమె విలపించింది. అది చూసి తట్టుకోలేకపోతున్నాడు శార్దు. జాను ఏడిస్తే అతని గుండెని ఎవరో మెలిపెట్టినంత బాధ కలిగింది. జాను ఇలారా అని ఏడుస్తున్న జాహ్నవిని తీసుకొని పక్కకు వచ్చి బుగ్గలపై జారుతున్న కన్నీళ్లను తుడిచి జాను చేతికి చాక్లెట్ ఇచ్చి తినమన్నాడు. నాకు చాక్లెట్ వద్దు బావా, అమ్మ కావాలి అని వెక్కిళ్ల నడుమ చెప్పింది జాను. చూడు జాను, ఇలా ఏడిస్తే అమ్మ ఎప్పటికీ తిరిగి రాదు. నువ్వు గుడ్ గర్ల్ లాగా ఉంటే తను నీకోసం దేవుడితో ఫైట్ చేసి నీ దగ్గరికి వస్తుంది. నా మాట విని ఈ చాక్లెట్ తిను అన్నాడు. తన చేతిలో ఉన్న చాక్లెట్ని జానుకి ఇచ్చాడు. నేను బుద్ధిగా ఉంటే అమ్మ నిజంగా వస్తుందా? తడితేరిన తన చక్రాల్లాంటి కళ్ళను గుండ్రంగా తిప్పింది. వస్తుందని కనురెప్పలు మూసి తెరిచాడు శార్దు. అయితే తినేస్తాను అని జాను చాక్లెట్ తీసుకొని తిన్నది. జాను ఇలా తల్లి కోసం ఏడవడం శార్దుకు నచ్చడం లేదు. మనసుకు కష్టంగా ఉంది. జాను ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని ఆరాటపడుతున్నాడు. దానికోసం ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. శార్దు కూడా చిన్నవాడు కావడంతో అతని బుర్రకి ఆలోచనలేమీ తట్టడం లేదు. అయినా తనకు తోచిన విధంగా జానుని నవ్వించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడూ జాను వెన్నంటే ఉంటూ అటు ఆటలు ఆడిస్తూ, కామెడీ కథలు చదివి వినిపిస్తూ, కార్టూన్ సిరీస్ చూపిస్తూ నవ్వుతూ ఉండేలా చూస్తున్నాడు. ఆ పసివానికి ఇది తలకు మించిన బాధ్యతే. అయినా జాను మీద ఉన్న ఇష్టంతో ఇదంతా చేస్తున్నాడు. తను స్కూల్కి వెళ్తే జాను మరింత లోన్లీనెస్ ఫీల్ అవుతుందని శార్దు స్కూల్కి వెళ్లకుండా జానుతోనే ఉంటున్నాడు. అలా నెల రోజులు గడిచిపోయాయి. జాను ఇక్కడే ఉంటే శార్దు స్కూల్కి వెళ్ళడు అన్న విషయం అర్థమైంది ఇంద్రాణికి. అత్తయ్య, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి. పిల్లలిద్దరూ స్కూల్ మానేసి ఇంట్లో కూర్చుంటే వాళ్ళ చదువు ఏమవుతుంది? అటక ఎక్కి కూర్చుంటుంది. ఇంత చిన్న వయసులో చదువు మానేస్తే ఎలా? రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు పాడైపోదు. అందుకని మీరు జానును తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే కొన్ని రోజులు ఉండండి. మీరు అక్కడ ఉంటే జాను స్కూల్కి వెళ్తుంది. ఇక్కడ శార్దు కూడా స్కూల్కి వెళ్తాడు అంది శార్దు తల్లి ఇంద్రాణి.
నిజమే అనుకున్న వసుంధరాదేవి అలాగేనని తల ఆడించింది. దేవయాని నెలమాసికానికి వెళ్ళినా ఆమె అక్కడే ఉండి జానుని స్కూల్ కి పంపింది. చదువులో పడి కొంత, స్కూల్లో తన స్నేహితులతో కలిసి ఆడుకుంటూ కొంత తల్లిని మర్చిపోయే ప్రయత్నం చేస్తోంది జాను. పిల్లలకు తల్లి ఒక జ్ఞాపకం కాదుగా మర్చిపోవాలి అనుకున్నంత ఈజీగా మర్చిపోవడానికి. తల్లే వాళ్ళకి జీవితం. తల్లిలేని లోటు ఎవరూ తీర్చలేనిది. ఈ విషయం తెలిసి వచ్చింది జానుకి. దాంతో ఇంతకు ముందులా బయటపడడం లేదు. అమ్మ కావాలి అని ఏడుస్తూ తండ్రిని కానీ అమ్మమ్మని కానీ నానమ్మని కానీ విసిగించడం లేదు. అమ్మ ఎప్పటికీ తిరిగిరాని లోకాలకు వెళ్ళిందని ఆ పసి మనసు అర్థం చేసుకుంది. వాస్తవాన్ని త్వరగానే గ్రహించింది. పసి మనసు మోయలేని మనోవేదనను మౌనంగా మోస్తోంది. కూతురు అత్తవారింట్లో, అది కూడా కూతురు జీవించిలేని ఇంట్లో ఎక్కువ రోజులు ఉండడం భావ్యం కాదని మూడు నెలలు ఉండి తిరిగి వచ్చింది వసుంధరాదేవి. సెలవులు వచ్చినప్పుడల్లా శార్దూ వెళ్ళి జాను దగ్గర ఉండి వస్తున్నాడు. శార్దూ ఉన్నన్ని రోజులు జాను హ్యాపీగా ఉంటుంది. కాలం ఎప్పుడూ ఎవరికోసం ఆగదు. తన గమనాన్ని ఆపదు. కాలచక్రాన్ని తిప్పుతూ మన కష్టసుఖాలతో సంబంధం లేకుండా మనల్ని ముందుకు నడిపిస్తుంది. రఘుపతి విషయంలోనూ అదే జరిగింది. అప్పుడే దేవయాని చనిపోయి సంవత్సరమైంది. సంవత్సరికానికి ఏర్పాట్లు చేశారు. బంధుమిత్రులందరూ వచ్చారు. చెయ్యవలసిన శ్రాద్ధకర్మలన్నీ పూర్తి చేశారు. చూస్తుండగానే రోజులు ఎంత త్వరగా గడిచిపోయాయి. అప్పుడే దేవయాని చనిపోయి సంవత్సరమైంది అంటే నమ్మబుద్ధి కావడం లేదు అని కొందరు రఘుపతి ముందు వాపోయారు. రోజులు ఎక్కడ త్వరగా గడిచాయి? ఒక్కొక్క రోజు ఒక్కొక్క యుగంలా తోస్తూ ఈ ఒక్క సంవత్సర కాలం ఎంత భారంగా గడిచిందో నాకు మాత్రమే తెలుసు. మనోవేదనతో నలిగిపోతున్న రఘుపతి మనసులో అనుకుని విరక్తితో నవ్వాడు. అతని వైరాగ్యపు నవ్వు చూసి, ఇదిగో ఇలాంటి విరక్తి పోయి అనురక్తి నీ జీవితంలోకి రావడానికే నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్పేది అని అక్కడే ఉన్న సురేంద్ర రఘుపతితో అన్నాడు. అతని ఒంటరితనాన్ని దూరం చేసేలా మాట్లాడాడు. అది నచ్చని రఘుపతి, మళ్ళీ మొదలుపెట్టావా నీ రామాయణం అని అతని మీద చిరాకు పడ్డాడు. నువ్వు నన్ను విసుక్కున్నా సరే, తిట్టినా సరే నేను నీ మంచి కోరి చెప్తున్నాను. నా స్నేహితుని కూతురు నీకు అన్ని విధాలా సరిపోతుంది. నువ్వు ఊ అనడమే ఆలస్యం. వాళ్ళతో మాట్లాడతాను. రాబోయే ముహూర్తాలలోనే నీ పెళ్లి జరుగుతుంది. ఇక నీకున్న బాధలన్నీ తీరిపోతాయి. ఆ వచ్చే ఆవిడ నీ కూతురి తల్లి అవుతుంది. ఈ ఇంటికి ఒక ఇల్లాలు దొరుకుతుంది. ఇప్పుడైనా నా మాట విను రఘు చనువుగా అన్నాడు సురేంద్ర. ఏమో మామయ్య, నువ్వు ఎంత చెప్పినా నా మనసు అంగీకరించడం లేదు. దేవయానిని మర్చిపోవడం నువ్వు చేసిన చెప్పినంత ఈజీ కాదు. తలపోటు అనిపించి కుడిచేత్తో తన కణతలు నొక్కుకున్నాడు రఘుపతి. నిన్ను మర్చిపోమ్మని ఎవరు చెప్తున్నారు రఘు? ఆమె మీద నీకున్న ప్రేమని నీ మనసులోనే దాచుకో. ఎవరు కాదన్నారు?
వచ్చిన ఆమె మాత్రం నీ మనసులో నుండి నీ మొదటి భార్య జ్ఞాపకాలను తీసెయ్యమని అంటుందా ఏంటి? కాకపోతే ఆమెకు ఇవ్వవలసిన స్థానం ఇస్తే చాలు నర్మగర్భంగా అన్నాడు. నన్ను ఆలోచించుకోనీ మామా అన్నాడు. మొదటిసారిగా అతని మాట విన్నాడు. అతని మనసు పెళ్ళివైపు మొగ్గు చూపడం మొదలుపెట్టింది. ఇన్నాళ్ళు పెళ్ళి వద్దు అన్నవాడివి ఇప్పుడు ఆలోచిస్తాను అన్నావు అంటే నీ మనసు కూడా పెళ్ళికి సుముఖంగా ఉందని అర్థమవుతోంది మనసులో అనుకున్న సురేంద్ర. అలాగే రఘూ! ఆలోచించుకో. ఎవరు వద్దన్నారు? కాకపోతే ఆ తీసుకునే నిర్ణయమేదో కొంచెం త్వరగా తీసుకో అన్న అతడు ముసిముసిగా నవ్వాడు. ఈ కార్యక్రమానికి వసుంధరాదేవి కుటుంబ సమేతంగా వచ్చింది. తల్లి తరపు నుండి తను చెయ్యవలసిన కార్యక్రమాలన్నీ చేసింది. భోజనాలు అయిన తర్వాత రఘుపతికి, అతని తల్లి రాజ్యలక్ష్మికి వెళ్ళి వస్తామని చెప్పి తమ ఇంటికి బయలుదేరారు. అమ్మా! ఇది విన్నావా? డ్రైవింగ్ చేస్తున్న సురే శైలేంద్ర అన్నాడు. ఆమె విన్నాను అన్నట్టు తల ఊపింది. నేను వినలేదే? ఏ విషయం గురించి మీరు మాట్లాడుకుంటున్నారు? అంది ఇంద్రాణి. బావగారు మళ్ళీ పెళ్ళి చేసుకుంటారట. ఆయన బంధువులు సంబంధాలు చూస్తున్నారు. నాకు తెలిసి ఈ ముహూర్తంలోనే పెళ్ళి జరగొచ్చు అన్నాడు. అవునా? ఆశ్చర్యంతో అన్న ఆమె ముక్కున వేలేసుకుని భార్య చనిపోయిన సంవత్సరానికేనా? అంది ఇంద్రాణి. ఇంకా నయం అల్లుడుగారు సంవత్సరం వరకైనా ఓపిక పట్టారు. కొందరైతే భార్య చనిపోయిన నెల తిరిగేలోపు పెళ్ళి చేసుకుంటున్నారు అంది వసుంధరాదేవి. అయినా ఆయనను పెళ్ళి చేసుకోవద్దు అని చెప్పే అధికారం మనకిప్పుడు లేదు. నా చెల్లెలు ఎలాగూ జీవించి లేదు కదా! అతనిదా చిన్న వయసు. తను కూడా జీవితంలో ముందుకు వెళ్ళాలిగా. ఇక జాను కూడా ఒక తల్లి నీడ అవసరం. అసలే అది ఆడపిల్ల అన్నాడు శైలేంద్ర. అది నిజమే. కానీ వచ్చిన సవతితల్లి జానును సరిగ్గా చూస్తుందా? అందరు సవతి తల్లుల్లాగానే జానుని కష్టాల్లో అయితే పెట్టదు కదా జాను మీద ఉన్న ప్రేమతో అంది ఇంద్రాణి. అది ఇప్పుడే ఎలా చెప్పగలం ఇంద్రాణీ! వచ్చిన ఆవిడ మంచితనం, మనస్తత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఒక మంచి అమ్మాయి జానుకి తల్లిగా రావాలని కోరుకోవడం తప్ప మనమేమీ చెయ్యలేము. ఇక ముందు దాని రాత ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. మనం ఈ విషయంలో నిమిత్తమాత్రులం. దానిమీద సానుభూతి చూపించడం తప్ప ఇంకేమీ చెయ్యలేము. హుం అని గాఢంగా నిట్టూర్చింది వసుంధరాదేవి. అప్పుడే బయట నుండి లోపలికి వచ్చిన రఘుపతి సోఫాలో కూర్చుంటూ ఇలా రా తల్లీ అని జానుని తన దగ్గరికి పిలిచాడు. హాల్లో కూర్చొని హోంవర్క్ చేసుకుంటున్న జాను తను చేస్తున్న పనిని పక్కన పెట్టి తండ్రి దగ్గరికి వచ్చి అతని ఒళ్ళో కూర్చుంది. జానూ! నువ్వు రోజూ అమ్మకోసం ఏడుస్తున్నావు కదా! అందుకే నీకు అమ్మను తేవాలి అనుకుంటున్నాను అని పాప తలను ప్రేమగా నిమిరాడు. అయితే దేవుడి దగ్గరికి వెళ్ళిన అమ్మ మన దగ్గరికి వచ్చేస్తుందా నాన్నా? సంబరపడింది.
తల్లి పేరు వినగానే జాను ముఖంలో ఇన్నాళ్ళు ఎక్కడో పారిపోయిన ఆనందం రెక్కలు కట్టుకుని వచ్చి చేరినట్టుగా అనిపించింది రఘుపతికి. అంతలోనే ముఖం శాడ్గా పెట్టి దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళెవరూ మళ్ళీ తిరిగిరారట కదా నాన్నా! స్కూల్లో మా ఫ్రెండ్స్ చెప్పారు. మరి అమ్మ ఎలా వస్తుంది? అమాయకంగా అడిగింది. అవును జానూ! దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఎవరూ తిరిగిరారు. కాకపోతే అక్కడికి వెళ్ళిన మీ అమ్మ నువ్వు బాధపడుతున్నావని నీ కోసం మరో అమ్మను పంపిస్తోంది. ఆ అమ్మ రావడం నీకిష్టమేనా? అన్నాడు. అమ్మ కాదా? తన ప్లేస్లో మరొకరు వస్తున్నారా? అని ఆలోచిస్తున్న జానుకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. తన తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి నాకు ఇంతకుముందు ఉన్న అమ్మనే కావాలి నాన్నా! కొత్త అమ్మ వద్దు ఖరాఖండిగా చెప్పేసింది. దాంతో రఘుపతి ముఖం చిన్నబోయింది. నువ్వేం చెప్పావు కదా జానూ! అక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగిరారని. మరి అమ్మ ఎలా వస్తుంది చెప్పు? ఈ అమ్మ కూడా చాలా మంచిది. ఆ అమ్మలాగే నిన్ను ప్రేమగా చూసుకుంటుంది. అన్నం తినిపిస్తుంది. మంచి మంచి కథలు చెప్తుంది. జో కొట్టి నిద్రపుచ్చుతుంది. ఇంతకుముందు అమ్మ చేసిన పనులన్నీ చేస్తుంది. అయినా కూడా నీకు అమ్మ వద్దా? అన్నాడు. జాను మనసులోని భావాలు ముఖం మీద కనిపిస్తుంటే అలాగే చూస్తూ ఉన్నాడు రఘుపతి. జాను సరే నాన్నా అంటుందేమోనని పాపవైపు ఆశగా చూశాడు. జాను సమాధానం చెప్పకుండా తండ్రిని మరింత గట్టిగా కరుచుకుపోయింది. ఏమిట్రా దాన్ని అడిగేది? అది చిన్నపిల్ల. దానికి ఏం తెలుసు? అయినా అది వద్దు అంటే పెళ్లి చేసుకోవడం మానేస్తావా? అప్పుడే అక్కడికి వచ్చిన రాజ్యలక్ష్మి చిరుకోపం చూపించింది రఘుపతి మీద. రఘుపతి ఏమీ మాట్లాడకుండా జానుని సోఫా మీద కూర్చోబెట్టి బయటికి వెళ్ళాడు. ఆమె ఈ సంవత్సర కాలంగా తన కొడుకు బాధను చూడలేకపోతోంది. ఈ వయసులో తోడు లేకుండా బ్రతకడం ఎంత కష్టమో చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకున్న ఆమెకు బాగా తెలుసు. అందుకే ఎలాగైనా కొడుక్కి మళ్ళీ పెళ్లి చేయాలి అన్న దృఢ నిశ్చయంతో ఉంది ఆమె. చూడు జానూ! నువ్వు కొత్త అమ్మ వద్దు అన్నందుకు నాన్న బాధతో బయటికి వెళ్ళారు. మీ అమ్మ ఎలాగూ తిరిగిరాదు. ఈ వచ్చే కొత్త అమ్మను మీ అమ్మ అనుకోవచ్చు కదా? జానుకి నచ్చచెప్పవలసింది పోయి చిరుకోపం చూపించింది రాజ్యలక్ష్మి. దాంతో బిక్కమొహం వేసింది జాను. ఇప్పుడు బయటకు వెళ్ళిన మీ నాన్నగారు తిరిగి ఇంటికి రాగానే దగ్గరికి వెళ్ళి నాన్నా! నువ్వు తెచ్చే కొత్త అమ్మ నాకిష్టమే. తొందరగా తీసుకొనిరా అని చెప్పు. అప్పుడు మీ నాన్న సంతోషిస్తారు. మీ నాన్న సంతోషంగా ఉండడం నీకిష్టమే కదా? అంది. ఆమె ఈ మాట జానుకు లాలనగా చెప్పలేదు. బెదిరించింది. నానమ్మ గొంతులోని హెచ్చరికను అర్థం చేసుకున్న జాను ఏడుపు గొంతుతో అలాగే నానమ్మా అని తల ఆడించింది. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఇది బావా మరదలు ప్రేమ కథ. దీంతో పాటు శ్రీవారి ముచ్చట్లు అనే మరో భార్యాభర్తల రొమాంటిక్ అప్డేట్ ఇస్తున్నాను కదా. మీరెవరూ దాన్ని లైక్ చేయడం లేదు. అందుకే వ్యూస్ ఉండడం లేదు. ఆ స్టోరీని ఇవ్వడం ఆపేద్దాం అనుకుంటున్నాను. స్టోరీ కావాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి చూడండి, మీకు నచ్చుతుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Thank you.